కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించుకుందామని కాంగ్రెస్ పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. బడుగు బలహీన వర్గాల అభ్యర్థి నీలం మధుకు కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ టికెట్ ఇవ్వడం పట్ల వారు హర్షం వ్యక్తం చేస్తూ దుబ్బాక బస్టాండ్ వద్ద టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీసీ ముద్దుబిడ్డ నీలం మధును మెదక్ ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధ్యక్షులు ఏసురెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు కొంగరి రవి, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు ఆకుల భరత్, జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్, ప్యాక్స్ వైస్ చైర్మన్ కాల్వ నరేష్, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్, మంద శ్రీనివాస్, కరాటే శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెదక్ పార్లమెంటు బీఫామ్ ఇచ్చినందుకు రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా ఏఐసిసి పెద్దలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో అణగారిన వర్గాల నుంచి అంచెలంచెలుగా ఎదిగినటువంటి వ్యక్తికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం, గౌరవం ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా పేద
ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ సంఘంలో సేవలు చేస్తున్నటువంటి నీలం మధు గారికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న నాయకత్వంలో టికెట్ ఇవ్వడం, ఒక బీసీ బిడ్డకు తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం చాలా హర్షించదగిన విషయం. ఇక్కడ కొంతమంది బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి వందల వేల కోట్ల నాయకులు ఈరోజు పోటీ చేస్తున్నాం, మేము సేవ చేస్తామని చెప్తున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వైపు చూసినా పాపాన పోలేరు.
మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా నీలం మధు గారిని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రాష్ట్ర పార్టీ ఎంపిక చేయడం జరిగింది. చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అందుతున్న.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి వెంకట్రామరెడ్డి గతంలో ఆయనే సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను రైతులు కనుక వరేస్తే ఉరేసుకోవాలని చెప్పి మాట్లాడినటువంటి ఒక నీచమైన సంస్కృతి కలిగినటువంటి నాయకుడు వెంకట్రామరెడ్డి. ఆయనే కలెక్టర్గా ఈ ప్రాంతంలో వెలుగలు పెట్టినటువంటి సందర్భంలోనే ఈరోజు మల్లన్న సాగరు, కొండపోచమ్మ, రంగనాయక సాగర్లో అనేక మంది రైతులను నట్టేట ముంచినటువంటి నాయకుడు కలెక్టర్గా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారు. ఆయన హయాంలోనే ఆయన హయాంలోనే మల్లన్న సాగర్లోనే మాకు భూ నిర్వాసితులకు ఆర్థిక సాయం అందక కలెక్టర్ వెంకట్రామరెడ్డి చేస్తున్నటువంటి ఆర్థిక అరాచకాలకు వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి మల్లన్న సాగర్ రైతు తనకు తానే పెట్రోల్ పోసుకొని తన ఇంట్లోనే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటనను ప్రేరేపించింది వెంకట్రామరెడ్డి. ఇలాంటి వెంకట్రామరెడ్డి, ఇలాంటి అవినీతి పరుడు, ఇలాంటి అధికార గతంలో అధికార పార్టీకు చెప్పులు మోసినటువంటి నాయకుడు మళ్ళీ ఈ రోజు మెదక్ పార్లమెంట్ లో మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలను ఎట్లా మాట్లాడుతాడని చెప్పి ఈ సందర్భంగా ఆయన హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి.